భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో నాటు కోళ్లపై దొంగలు హల్ చల్. నాటు కోళ్లపై దొంగల కన్ను పడింది. మార్కెట్లో నాటు కోళ్లకు డిమాండ్ ఎక్కువగా ఉండటంతో వీటి ధర రోజు రోజుకు పెరుగుతుంది. ఇదే అదునుగా భావించిన కొందరు కేటుగాళ్లు నాటు కోళ్ల ఫాములపై దొంగతనాలకు పాల్పడుతున్నారు. దొంగలించిన నాటు కోళ్లను విక్రయించి సొమ్ము చేసుకుంటున్నారు. ఇటీవల జూలూరుపాడు మండల పరిధిలోని అనంతరం గ్రామ సమీపంలో నారా అన్వేష్కు చెందిన కోళ్ల షెడ్లో దొంగలు పడి సుమారు డెబ్బై వేలు విలువచేసే కోళ్లను ఎత్తుకెళ్లారు. అదేవిధంగా మండల కేంద్రంలోని సాయిబాబా ఆలయ సమీపంలో మోదుగు ప్రభాకర్కు చెందిన కోళ్ల షెడ్లో ఓ గుర్తు తెలియని యువకుడు కోళ్లను దొంగలించేందుకు విఫలయత్నం చేశాడు. షెడ్డుకున్న జాలిని తొలగించి, లోపలకు ప్రవేశించి కోళ్లను ఎత్తుకెళ్లే క్రమంలో షెడ్లో అమర్చిన సీసీ కెమెరా సైరన్ మోగడంతో పరారయ్యాడు. ఈ రెండు సంఘటనలకు సంబంధించి యజమానులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇదే క్రమంలో మండల పరిధిలోని పలు గ్రామాల్లో ఇళ్లలోని కోళ్లను సైతం కొందరు కేటుగాళ్లు అపహరిస్తున్నారు. మార్కెట్లో కిలో నాటుకోడి ధర ఆరు వందలు పైగా ఉండడంతో మాంసం ప్రియులు సైతం నాటుకోడి మాంసం తినేందుకు మక్కువ చూడటంతో ఈజీ మనీ అలవాటు పడిన కొందరు నాటు కోళ్ల దొంగతనానికి పాల్పడుతున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. దొంగతనాలు చేస్తున్న వారిని పోలీసులు పట్టుకోవాలని కోళ్ల ఫారం యజమానులు కోరుతున్నారు.
నా పేరు నారా అన్వేష్ అండి. జూలూరుపాడు మండలం అనంతరం గ్రామ సమీపంలో ఒక నాటుకోళ్ళ షెడ్ని రెంట్గా తీసుకొని నేను ఒక పదిహేను వందల నుంచి రెండు వేలు కోళ్ళను, నాటుకోళ్ళను పెంచుతున్నాను. ఈ తొమ్మిదో తారీఖు తొమ్మిదో తారీఖు నేను మా వైఫ్ని హాస్పిటల్కి తీసుకెళ్ళడంతో దుండగులు కొంతమంది వచ్చి వెనక డోర్ పలగొట్టుకొనేసి నా నాటుకోళ్ళని ఒక డెబ్బై ఎనభై వేల రూపాయలు గల నాటుకోళ్ళని ఎత్తుకొని వెళ్ళి తీసుకొని వెళ్ళారు. నేను జూలూరుపాడు పోలీసులకు ఫిర్యాదు చేశాను. నా.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం. నా పేరు మోదు ప్రభాకర్. జూలూరుపాడులో ప్రభుత్వం దళిత బంధు పథకం ద్వారా ఆర్థిక సాయం చేస్తే నాటుకోళ్ల ఫామ్ పెట్టుకున్నాం. ఈ నేపథ్యంలో గత పన్నెండవ తారీఖున ఈ ఫామ్లో లేని సమయంలో గుర్తు తెలియని వ్యక్తి కోళ్లను దొంగతనం చేసేందుకు ప్రయత్నించిండు. ఈ షెడ్లో సీసీ కెమెరాలు ఉండటం వల్ల అలర్ట్ సైరన్ రావడంతో భయపడి పారిపోయిండు. మరి నాటుకోళ్ళు దొంగతనాలు చేసే వ్యక్తులు ఎక్కువయ్యారు కాబట్టి మరి పోలీసులు దృష్టి సారించి ఈ దొంగతనాలు అడ్డుకట్ట వేయాలని కోరుతున్నాం.